ఈ పోలీసు వాళ్ళు ఏమో
ఏం కాదు, ఏం కాదు.
కొంచెం ఇట్లా పడే ఏమి పక్క జరుగు అన్న, జరుగు.
ఒక మాట, ఒక మాట వాళ్ళతో మాట్లాడి కాదు. ఇప్పుడు కాలమైంది, నాట్లేసుకుంటాను, పర్వాలేదు. కానీ మరి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏమేమో చెప్పారు కదా, వచ్చినాయా అన్ని?
ఏమి రాలేదు సార్. కాంగ్రెస్ సార్ నమ్ముకోలేదు సార్. మేము మొదటి నుండి టీఆర్ఎస్ అంటేనే మాకు
టీఆర్ఎస్ నెలకు రెండు వేల ఐదు వందలు అన్నారు, లేదు.
లేదు లేదు సార్. వాళ్ళు మాట నిలపలేదు సార్.
తులం బంగారం అన్నాడు, ముసలిళ్ళకి నాలుగు వేల పింఛన్ అన్నాడు, తులం బంగారం వచ్చింది కదా.
సార్ మాకు ఏది లేదు. చేసుకున్నదే సార్ మాది రంగాపురం సార్.
కాదు అంటున్నా తల్లి, కాదు మళ్ళా నమ్ముతారా మరి అసంటోళ్ళను?
నమ్మం సార్.
నమ్ముతారా మళ్ళా?
మాకు న్యాయం చేయాలి సార్. మీరు న్యాయం చేస్తే మిమ్మల్ని అసలు మర్చిపోము సార్.
కాదు మరి కాంగ్రెస్ వాళ్ళు ఒక ఒక్క నిమిషం, కాంగ్రెస్ వాళ్ళు కోటి మంది ఆడ కోటి మంది మహిళలు కోటీశ్వర్లు అని చెప్తా అంటారు.
వాళ్ళు వేసిన మిరపకాయకే ధర దిగింది.
మీరందరు కోటీశ్వర్లు అవుతారట మరి.
సార్ సార్ మొత్తం మూఢనమ్మకం అయిపోయింది సార్.
మీకు యాభై వేలు బాకీ ఉన్నాడు, యాభై వేలు.
మళ్ళా మా దగ్గరికి కాంగ్రెస్ లోటే ఇవన్నీ వచ్చినా మేము వెయ్యం సార్.
కేసీఆర్ సారు మీకు రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేలు చేసిండు, చేసిండుగా.
సార్
ఒంటరి ఇప్పుడు పడుతుందా?
పడతలేదు సార్, ఇప్పుడు పడతలేదు
ఇప్పుడు నాట్లప్పుడు పడతలేదు, ఓట్లప్పుడు పడుతుంది.
సార్. మేము ఒక మాట మాట్లాడాలి సార్.
ఓట్లకే మళ్ళీ ఇచ్చేది.
మేము నిరుపేదలం సారు.
చెప్పు,
ఇగో ఈ సార్ చూసిండు, మా మధ్యాహ్నం టైం చచ్చిపోతే నేను డేరా ఈ పెంకుటిల్లు మీద పరదేసుకొని ఉన్నా. కాంగ్రెస్ అని
మా కొడుకు చచ్చిపోతే చచ్చిండు సార్.
వచ్చిందా?
సార్, కాంగ్రెస్ అని టీములు పెట్టి మాకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కూడా ఇస్తుండే సార్. మేము మొత్తం పేదలం సార్. రంగపురాన్ని నుండి ఇక్కడికి కూలికి వచ్చినాం
లేని వాళ్ళకే ఇల్లు ఇస్తలేరు సారు.
మేము కొట్లాడతాం, మీ తరపున మాట్లాడతాం, కొట్లాడతాం. మీరు మాకు గట్టిగా నిలబడరు, మేము మీకు గట్టిగా నిలబడతాం.
సార్. మేము నిలబడలేము సార్. ఇల్లు ఉన్న వాళ్ళకే ఇస్తారు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇల్లు ఇస్తలేరు సార్.
చిన్న మళ్ళీ చేస్తారు.
పదిహేను సంవత్సరాలు సార్ మా భర్త చచ్చిపోయి ఇల్లు ఇస్తలేరు మాకు ఇల్లు లేని వాళ్ళకి.
మా కొట్లాడ మేము కొట్లాడతాం, మీరు గట్టిగా ఉండరు. మీరు పొలంలోకి.
జై కేటీఆర్ అన్న.